నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఒకప్పుడు వేలల్లో భక్తులు, ఇప్పుడు లక్షల్లో సందర్శకులు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుడి దర్శనానికి వస్తున్న భక్తుల సంఖ్య ఏటేటా కోట్లలో పెరుగుతోంది. అందుకు అనుగుణంగా 1940ల నుంచి ప్రణాళికాబద్ధంగా పనులు సాగుతున్నాయి. కాబట్టి భక్తుల సేవకు, సౌకర్యాలకు కొదవ లేకుండా పోయింది. ఇక ఇప్పుడు తిరుమల శ్రీనివాసుడి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య మరింత పెరుగుతోంది. క్యూ లైన్లు కూడా సరిపోవడం లేదు. దీంతో ప్రత్యామ్నాయ ప్రణాళికల్లో పడింది తిరుమల తిరుపతి దేవస్థానం. మరి ఆ ప్రత్యామ్నాయ ప్రణాళికలేమిటో, ఇంతవరకు ప్రణాళికాబద్ధంగా సాగిన పనులేమిటో ఇప్పుడు చూద్దాం.
1950కి పూర్వం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య వందల్లో ఉంటే ఇప్పుడు లక్షల్లోకి చేరుకుంది. 1943కి పూర్వం తిరుమలకు చేరుకోవడానికి కేవలం నడకదారి మాత్రమే ఉండేది. 1943లో మొదటి ఘాట్ రోడ్ను, 1979లో రెండో ఘాట్ రోడ్ను నిర్మించింది టీటీడీ. ఘాట్ రోడ్ల నిర్మాణంతో భక్తుల సంఖ్య ఏటా పెరుగుతూ వచ్చింది. 1951లో రోజుకు సగటున 619 మంది భక్తులు ఏడుకొండల వెంకన్నను దర్శించుకున్నారు. ఆ ఏడాది మొత్తం 2,26,000 మంది భక్తులకు దర్శన భాగ్యం కలిగింది. 1961లో రోజుకు సగటున 3,197 మంది, 1971లో రోజుకు 9,299 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. 1981లో రోజువారీ దర్శనాల సంఖ్య ఏకంగా 21,786కు పెరిగింది. 1991లో రోజుకు 32,332 చొప్పున ఏడాది పొడవునా స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 1,18,00,000 దాటేసింది. 2001లో రోజుకు 65,000 మంది, 2011లో 70,000 చొప్పున స్వామిని దర్శించుకున్నారు. 2021లో కోవిడ్ ఇయర్ కావడంతో భక్తుల సంఖ్య తగ్గినా ఆ తర్వాత కాలంలో మళ్లీ పెరిగింది. భక్తుల రద్దీకి అనుగుణంగా ఎప్పటికప్పుడు కొండపై టీటీడీ ఏర్పాట్లు చేస్తోంది. భక్తులకు క్యూలైన్ విధానంలో వసతుల కల్పనలో మార్పులు చేస్తూ వచ్చింది. 1985లో మొదటి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ను అందుబాటులోకి తెచ్చింది. 2001లో రెండో క్యూ కాంప్లెక్స్ను ప్రారంభించింది. ఈ రెండు కాంప్లెక్స్లు చాలకపోవడంతో నారాయణగిరి ఉద్యానవనంలో 2014లో తాత్కాలిక క్యూ లైన్లను ఏర్పాటు చేసింది. 2019లో నారాయణగిరి ఉద్యానవనంలో కంపార్ట్మెంట్లను అందుబాటులోకి తెచ్చింది. 2024 నాటికి గోగర్భం డ్యాం వరకు క్యూ లైన్లను పెంచింది. ఇలా క్యూ లైన్లోనే 65,000 మంది భక్తులు వేచి ఉండేలా ఏర్పాట్లు చేసిన స్వామివారి దర్శనం కోసం భక్తులు 24 గంటల పైబడి వేచి ఉండే సమయాలు ఏడాదికి 100 రోజులు పైగానే ఉన్నాయి. స్వామివారి దర్శనం కోసం వేచి ఉండే సమయాన్ని తగ్గించడానికి దర్శన విధానంలో కూడా ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూ వచ్చింది టీటీడీ. మొదట్లో భక్తులను శ్రీవారి ఆలయంలో కులశేఖరపడి వరకు అనుమతించేవారు. అప్పట్లో రోజుకు 20,000 మంది వరకు మాత్రమే దర్శించుకోగలిగేవారు. 1983లో లఘు దర్శన విధానాన్ని ప్రవేశపెట్టింది టీటీడీ. భక్తులను రాములవారి మేడ వరకు మాత్రమే అనుమతించేవారు. దీంతో రోజుకు 40,000 మందికి దర్శన భాగ్యం లభించేది.
2005లో తెచ్చిన మహాలఘు దర్శన విధానంలో జయ విజయాల గడప నుంచి రోజుకు 90,000 నుంచి 1,00,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకునే అవకాశం కలిగింది. మరోవైపు బంగారు వాకిలిలో 3 క్యూలైన్ల విధానాన్ని 2014లో ప్రవేశపెట్టారు. దీంతో బంగారు వాకిలి లోపల భక్తులు తోపులాట లేకుండా స్వామివారిని దర్శించుకునే సౌలభ్యం లభించింది. గత 11 ఏళ్లలో తిరుమల శ్రీవారిని 25 కోట్ల మంది భక్తులు దర్శించుకున్నారు. 2015 నుంచి చూస్తే 2019లో రికార్డు స్థాయిలో 2,76,00,000 మంది భక్తులు స్వామిని దర్శించుకున్నారు. ఈ ఏడాది ఆగస్టు నెలాఖరు వరకు 1,76,00,000 మందికి దర్శన భాగ్యం లభించింది. మిగిలిన 4 నెలల్లో మరో 80 లక్షల మంది దర్శించుకునే అవకాశం ఉంది. ఏటా 2.5 కోట్ల మందికి పైగా భక్తులు వస్తుండటంతో మూడో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ను నిర్మించేందుకు టీటీడీ ప్లాన్ చేస్తోంది.
శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ 1000 దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపజేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నెల్లూరు పద్మావతి నగర్లోని అద్దాల సాయి మందిరం నుంచి గొలగమూడిలోని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి సన్నిధి వరకు నిర్వహించిన పాదయాత్ర వైభవోపేతమైంది. సాయిమాల ధారణ దీక్ష సందర్భంగా ఈ యాత్ర జరిగింది. కాషాయ శ్వేత వస్త్రాలను ధరించిన భక్తులు సాయి నామంతో పాటు ఓం నారాయణ, ఆది నారాయణ నామాన్ని స్మరిస్తూ ముందుకు సాగారు. మంత్రాలయ పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ 13వ చాతుర్మాస దీక్ష విరమణ వైభవోపేతమైంది. భాజా భజంత్రీలు, కోలాటాలు, సాంస్కృతిక ప్రదర్శనల నడుమ స్వామివారిని ప్రత్యేక వాహనంలో పురవీధుల్లో ఊరేగించారు. సంగారెడ్డి, మెదక్ జిల్లాలతో పాటు ఎగువన కురిసిన భారీ వర్షాలతో ఏడుపాయల వనదుర్గామాత ఆలయం ఇంకా వరదల్లోనే చిక్కుకుని ఉంది. ఎగువ ప్రాంతంలోని సింగూరు ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో మంజీరా నదికి భారీ వరదలు పోటెత్తాయి. మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఏడుపాయల వనదుర్గా భవానీ మాత ఆలయం జల దిగ్బంధంలోనే ఉంది. ఏడుపాయల అమ్మవారి ఆలయ మండపాన్ని తాకుతూ వరద ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలో ఆలయాన్ని మూసివేసిన అధికారులు రాజగోపురంలోనే వనదుర్గా అమ్మవారికి పూజలు చేస్తున్నారు. భారీ వరదల్లో అమ్మవారి ఆలయం జల దిగ్బంధంలోనే ఉంది. దీంతో భక్తుల రాకపై కూడా నిషేధం విధించారు. వరద తాకిడి తగ్గిన తరువాత అమ్మవారి దర్శనం కల్పిస్తామని ఆలయ అధికారులు తెలిపారు. ఆలయం చుట్టూ నీరు ప్రవహిస్తోంది. గర్భగుడి వద్ద నదీ ప్రవాహం కొనసాగుతోంది. మేడారంలోని సమ్మక్క సారలమ్మ ఆలయాన్ని మంత్రి సీతక్క సందర్శించారు. ఆలయ సంప్రదాయం ప్రకారం మంత్రి సీతక్కకు పూజారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సమ్మక్క సారలమ్మ దేవతలను దర్శించుకున్నారు. జనవరి నాటి మేడారం మహా జాతరపై అధికారులతో సమీక్షించారు. జాతర సమీపిస్తున్న నేపథ్యంలో సత్వరమే పనులన్నీ పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రధానంగా వాహనాల రాకపోకల నియంత్రణ, దేవతల దర్శనం, స్నానాలు, విద్యుత్ ఏర్పాట్ల విషయంలో ప్రత్యేకంగా దృష్టి సారించాలన్నారు.
మంత్రి వెంట కలెక్టర్ దివాకర్, జిల్లా ఎస్పీ శబరీష్, ఇతర అధికారులు ఉన్నారు. భారీ వర్షాలు, వరదలు, కొండ చర్యలు విరిగిపడిన సంఘటనలతో ఈ ఏడాది చార్ధామ్ యాత్ర అంతా అస్తవ్యస్తంగా సాగుతోంది. గత 2 రోజులుగా వరుణుడు శాంతించడం, కొంత పొడి వాతావరణం ఏర్పడటంతో చార్ధామ్ యాత్రలో ప్రధాన ఆలయమైన బద్రీనాథ్ ఆలయం సందర్శకులతో కలకలలాడుతోంది. రహదారులు బాగలేకపోయినా అష్ట కష్టాలు పడి అక్కడకు చేరుకున్న భక్తులు ఆలయంలోకి ప్రవేశించి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆలయ పరిసరాల్లో ఇప్పటికీ మేఘావృతమై ఉండి ఎప్పుడెప్పుడు భారీ వర్షం పడుతుందా అన్నంత ఆందోళన అయితే ఉంది. కానీ ఇప్పటికైతే ప్రశాంత వాతావరణం ఉండటంతో సందర్శకులు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తా వాహినిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.